హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు మెంతికూర అనమాట. ఒక నాలుగు కట్టలే తీసుకున్నాను. ఆకైతే మొత్తం గిల్లేసాను. టమాటా వేసి చేద్దాం, చాలా బాగుంటుంది. ఇది శుభ్రంగా కడగాలన్నమాట. కడిగేటప్పుడు వీటి మీద మందు చల్లుతారు కదా, అప్పుడు మనం గట్టిగా పిసకాలన్నమాట. పసర పోయేలాగా గట్టిగా నీళ్ళల్లో పిసికి ఆ వాటర్ పారబోసి పసర నీళ్ళు ఒక రెండు సార్లు కడిగి మంచిగా ఫ్రెష్ నీళ్ళల్లో పక్కన పెట్టి రెడీగా ఉంచుకోవాలి. తాలింపు వేసేద్దాము. మెంతికూర టమాటా చాలా చాలా బాగుంటుంది. సంవత్సరానికి మనకు ఒక్కసారి వస్తుంది ఈ పంట. అది చలికాలమే, చలికాలం కాబట్టి చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరైతే రెడీగా ఉండండి. తాలింపు పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి, ఇలా పిసకాలన్నమాట మెంతికూర ఎప్పుడైనా, అప్పుడే రుచి ఉంటుంది అనమాట. మనం కూర చేసినప్పుడు చాలా రుచి ఉంటుంది. ఇట్లా పిసికితే ఇందులో వచ్చే పసరు ఉంటుంది కదా, ఈ నీళ్ళు పారబోసి మళ్ళీ ఒకసారి కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇట్లా చేస్తేనే మెంతికూర అనేది రుచి అనమాట. ఒక్కటి తెలుసుకోండి. ఇది కూర తాలింపుకి స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక గిన్నె పెట్టేశాను, తాలింపు వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే ఒక ఒకటి పోసాను, నాలుగు చిట్లు పోసుకుందాము. నేనైతే టమాటా కేజీ తీసుకున్నాను. టమాటా నాలుగు కేజీలో ఒక నాలుగు కట్టలు అయితే మెంతికూర కాబట్టి ఇంకొకటి వేద్దాం. కొంచెం ఆయిల్ ఉంటే బాగుంటుంది ఈ కూరలో. ఐదు చుట్లు అయితే ఆయిల్. నూనె వేడెక్కలే కొంచెం. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కొంచెం దూరగా వేగాలి. ఆనియన్స్ దూరగా వేగినాయి, పసుపు వేస్తున్నాను. అలాగే మెంతికూర వాటర్ వచ్చే పిండి ఇట్లా వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఆకు అన్నమాట లో ఫ్లేమ్లో పెట్టుకొని కరెక్ట్గా ఐదు నిమిషాలు అయితే చక్కగా ఉడకాల. అప్పుడు అందులోంచి మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. అప్పుడు టమాటా వేసుకోవాలి. మూత పెట్టేసి ఐదు నిమిషాలు టైం పెట్టుకొని చక్కగా ఉడకనివ్వండి ఈ ఆకుని. ఫ్రెండ్స్, ఇంకో ఇలా చూసారంటే కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. అప్పుడు మనం టమాటా వేసుకోవాలి. అలా రావాలన్నమాట మెంతి కూరలో. చాలా మంచి స్మెల్ అన్నమాట. ఇప్పుడు టమాటాలు ఒక కేజీ దాకా తీసుకున్నాను, వేసేస్తున్నాను. టమాటాలు వేసేసి వెంటనే ఉప్పు కారం కూడా వేసేసుకోవచ్చు. ఎలాగో ఆకుకూర ఉడికింది కాబట్టి మనం వెంటనే ఈ రెండు కలిపేయాలన్నమాట. ఉప్పు ఒక మూడు స్పూన్స్ అయితే వేసుకుందాము. మూడు చెంచాలు అయితే ఉప్పు వేసాను. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఆకు, మెంతికూర, టమాటాలు రెండు కలిసేలాగా ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అమ్మా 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 ఏ పా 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 నువ్వు వెళ్ళు, నేను వస్తున్నా. నువ్వు వెళ్ళు తల్లి, నేను వస్తున్నా. కారం కూడా వేస్తున్నా. తూజు ఉప్పు తీయకపో అడుగు. ఇప్పుడు పెద్దగా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ పెట్టేయాలి. గ్యాస్ అయితే పెట్టేసి కారం రెండు చెంచాల మీద కొంచెం తలగొట్టి వేసేసి మూత పెట్టేయాలి. ఐదు నిమిషాలు కదలకుండా ఈ కారం అంతా ఉడికేలాగా, టమాటా ముక్కలు ఉడికేలాగా మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వండి. టమాటా చూసారు కదా, కారం చూసారుగా ఎట్లా చక్కగా ఉడుకుతుందో, మొత్తం ఉడికింది. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకుందాం.
బా మంచి వాసన అయితే వస్తుంది. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. టమాటా ముక్కలు కూడా కొంచెం మెత్తబడేలాగా మూత పెట్టేయాలి. టమాటా కూడా మొత్తం ఉడికింది అనమాట. చూసారు కదా, మెత్తగా ఉడికేసింది. సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు నూనె తెప్పొచ్చేలాగా మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఫైనల్గా మూత తీసేసి కూర చూసేద్దాము. చూసారు కదా, చక్కగా నూనె తెప్ప అయితే మంచిగా వచ్చేసింది. ఇప్పుడు అనమాట ఒక ఆరు కోడిగుడ్లు వేస్తున్నాను. అసలు ఎంత చక్కగా ఉందో. ఓకే, కోడిగుడ్లు వేసాను కదా. ఒకసారి అంతా గిరగిర కలుపుకోవాలి స్లోగా. గిరగిర అంటే కోడిగుడ్లు ఆగమైతే. ఓకే, ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసుకుందాం. మంచిగా కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసి బంద్ చేసామనుకోండి, కోడిగుడ్డు మంచిగా కనపడుతుంది. చాలా బాగుంటుంది అనమాట. మెంతికూర టమాటా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మనకి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ ఆకు అనమాట. దీంతో మనం చక్కగా రకరకాలుగా వంటలు చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మూత అయితే పెట్టేస్తున్నా. ఒక రెండు నిమిషాల నుంచి బంద్ చేయండి. మెంతికూర టమాటా ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇందులో మళ్ళీ కోడిగుడ్డు ఉండాలి, కాంబినేషన్లో కోడిగుడ్డు ఉండాలి మెంతికూర టమాటాలో. అప్పుడే చక్కగా వేడి వేడి అన్నంలో కోడిగుడ్లు మెంతికూర టమాటా కూర వేసుకొని తింటూ ఉంటే లొట్టలు వేసుకుంటూ ఒక్క ముద్ద కూడా ఉంచుకోకుండా ప్లేట్లో చక్కగా తినేస్తారనమాట. చాలా ఇష్టం నాకైతే, చాలా బాగుంటుంది వారికి కూర. ఎప్పుడు మెంతికూర ఉన్నన్ని రోజులు వండుతూనే ఉంటాను అనమాట. ఈ చలికాలం వెళ్ళేంత వరకు నాకు చాలా ఇష్టం అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది మెంతికూర టమాటా కోడిగుడ్లు. Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.